నమస్తే, welcome to Oneindia. నేను మీ జోసఫ్. హైదరాబాద్ పేరు చెప్పగానే మనకు టక్కున కొన్ని గుర్తొస్తుంటాయి. ఉదాహరణకు చార్మినార్, గోల్కొండ కోట, హైదరాబాద్ దమ్ బిర్యానీ, దాంతోపాటు లేటెస్ట్గా స్టార్ట్ చేసిన ఇక నుంచి హైదరాబాద్ పేరు చెప్తే వినిపించేది ఎక్స్పీరియం. మేడిపల్లి సమీపంలోని పొద్దుటూరు విలేజ్లో దీన్ని స్టార్ట్ చేశారు. దాదాపు నూట యాభై ఎకరాల్లో అంగరంగ వైభవంగా దీన్ని అయితే స్టార్ట్ చేసేశారు. అండ్ దీని ఓపెనింగ్కి Revanth Reddy, అదేవిధంగా తెలంగాణ టూరిజం మినిస్టర్ జూపల్లి, మనందరి అభిమాన హీరో మెగాస్టార్ చిరంజీవి ముగ్గురు ముఖ్య అతిథులుగా విచ్చేసి దీన్ని ప్రారంభించారు. అయితే మనం కూడా లోపలికి వెళ్ళిపోదాం. అసలు ఏంటి లోపల ఏమున్నా, ఎందుకు దీనికి ఇంత ప్రత్యేకత, సీఎం గారు ఎందుకు రావాల్సి వచ్చింది, అదేవిధంగా టూరిజం మినిస్టర్ ఎందుకు రావాల్సి వచ్చింది, మెగాస్టార్ చిరంజీవి ఎందుకు వచ్చారు, అంతగా అట్రాక్ట్ చేసే విషయాలు దీంట్లో ఏమున్నాయో తెలుసుకోవాలి మీకు కూడా ఉంది కదా. అయితే నాతో పాటు వచ్చేయండి, let's go. So మొత్తానికి మనం ఎక్స్పీరియం లోపలికి అయితే వచ్చేసాం. ఎక్స్పీరియం లోపల ఎక్స్పీరియన్స్ ఎలా ఉండబోతుందో మీకు చూపించబోతున్నాం. సరే, ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది. ట్వంటీ ఎయిత్ నుంచి మనకు అందుబాటులో ఉంటుంది. సో అందరినీ కూడా విజిటర్స్కి అలౌ చేస్తున్నారు. బయట మనం టికెట్ తీసుకుని లోపలికి ఎంటర్ అవ్వాలి. లోపలికి ఎంటర్ అయిన తర్వాత వేరే ప్రపంచంలోకి వచ్చామనే ఫీలింగ్ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. దాదాపు పాతిక వేలు అంటే ఇరవై ఐదు ఇరవై ఐదు వేల రకాల మొక్కలు ఇక్కడ ఉన్నాయి. సో మొత్తం నూట యాభై ఎకరాలు విస్తీర్ణం ఉంది. సో ఇక్కడ చూ లోపలికి రాగానే ఫస్ట్ ఏదైనా మనకు ఒక అద్భుతమైన దృశ్యం చూసినప్పుడు మనసు చాలా అమ్మయ్య అనిపిస్తుంది. సో అలాంటి దృశ్యాలు అయితే అసలు చెప్పనక్కర్లా. దాదాపు ఆరు వందల సెల్ఫీ పాయింట్స్ ఉన్నాయి. సో ఈ రోజుల్లో మనం అంతా కూడా రీల్స్ చేస్తున్నాం, ఇన్స్టాలో చెలరేగిపోతున్నాం కాబట్టి సో రీల్స్ చేసుకోవాలనుకునే వాళ్ళకి, సెల్ఫీ ఫొటోస్ తీసుకోవాలనుకునే వాళ్ళకి దాదాపు ఆరు వందల సెల్ఫీ పాయింట్స్ ఏర్పాటు చేస్తారు మొత్తం అంతా కూడా. సో ఆల్రెడీ చూస్తున్నాం, చాలా ఇంట్రెస్టింగ్గా ఫొటోస్ తీసుకుంటూ రీల్స్ చేస్తున్నారు. సో <clears throat> ఒక ప్ర అంటే ఎప్పుడు మనం నగర జీవితం అనేది ఎలా ఉంటుందంటే ఉదయం లేసామంటే ఇక ఆఫీసులు, గందరగోళం, హడావిడి ఉంటుంది. సో అవన్నీ కూడా కాసేపు పక్కన పెట్టేసి ఇట్లాంటి లొకేషన్కి వచ్చినప్పుడు సో మనం కూడా చాలా బాగా రిలాక్స్ అవ్వచ్చు.
And at the same time ఒక స్వచ్ఛమైన ఆక్సిజన్ పీల్చే అవకాశం కూడా మనకు ఉంటుంది. ఎందుకంటే మొత్తం అంతా కూడా మొక్కలతో నింపేశారు. దాదాపు పాతిక వేల రకాల మొక్కలంటే అవి సామాన్యమైన విషయం కాదు. దీన్ని మెయింటైన్ చేసినటువంటి నిర్వాహకులకు నిజంగా మనం హ్యాట్స్ ఆఫ్ చెప్పి తీరాల్సిందే. ఒకసారి ఇక్కడికి లోపలికి వచ్చినటువంటి కొంతమంది విజిటర్స్తో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏంటో మనం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఆల్రెడీ సందర్శకులు లోపలికి వచ్చేస్తున్నారు. కొంతమందితో మనం మాట్లాడదాం. మనకు న్యాచురల్గానే ఫస్ట్ గుర్తొచ్చేది కూడా ladies. So we have beautiful ladies with us. So let's speak with them. Hi ma'am, your name and you are from?
Hello. Yes, I'm Mahima. I'm from Hyderabad. I became thirty kilometers away. Like we stay in Himayat Nagar, and she's my sister Garima.
Okay, hi.
Yeah, hi, hi. We've come all the way and yeah, we've just entered. The place looks very beautiful. There are like the flowers around and they've made it very beautiful. I think if you want to really relax for some a day after your hectic schedule, I think this is the place which you should come and explore.
Right, thank you thank you.
Thank you. Thank you.
So లోపలికి వచ్చిన తర్వాత అయితే మాత్రం మా ఎక్స్పీరియన్స్ అద్భుతంగా ఉందండి. ఇంకా మనం జస్ట్ స్టార్టింగ్లో ఉన్నాం, లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా ఉంది. ఇన్ ఫ్రంట్ చూడాల్సింది చాలా ఉన్నాయి, చూసింది కొంచెం మాత్రమే అనమాట. సో మనతో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్ స్వాతి ఉన్నారు, అంత మాట్లాడదాం. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
హలో. బాగున్నా. మీరెలా ఉన్నారు?
సూపర్. మీలాంటి వాళ్ళండగా మాకేం దిగులు, హ్యాపీగా ఉన్నాం. సో ఎలా ఉంది లోపల ఎక్స్పీరియన్స్?
చాలా బావుంది. ఫ్లవర్ వ్యాలీస్ అన్నమాట. ఇక్కడ అన్ని టైప్ టైప్ ఆఫ్ ట్రీస్ ఉన్నాయి. ఆహ్, స్పెషల్లీ ఫోటోస్ కోసం అయితే చాలా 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 బావుంది. సో, ఇన్‌ఫ్లుయెన్సర్స్ మాలాంటి వాళ్ళకైతే కంటెంట్ చాలా బావుంది ఫర్ ష్యూర్. <chuckles>
రైట్, బిఫోర్ this ఎప్పుడైనా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ చూసారా?
లేదు. I think this is Asia's first అన్నమాట అనుకుంటాను. వన్ ఫిఫ్టీ ఏకర్స్‌లో ఉంది.
ఎస్.
సో, ఆబ్వియస్‌గా very different experience for sure.
So చూడాలి అంటే ఒకటి ఎక్స్పీరియన్స్ ఓపెన్ అయింది, చూద్దాం అనుకుని ఇక్కడ దాకా వచ్చారు. ఇక్కడ రాకముందు ఎలా ఉంది, వచ్చిన తర్వాత ఎలా ఉంది?
హ్మ్. అంటే రా రాకముందు చాలా ఎక్సైటెడ్‌గా ఉన్నామనమాట. సో, చాలా బావుంటది అని. ప్లస్ యాహ్! లోపలొచ్చినాక కూడా అంతే ఎక్సైట్‌మెంట్ ఉంది ఇప్పటి వరకైతే.
ఎక్సైట్మెంట్ పెరిగిందా తగ్గిందా?
నో, సేమ్ ఉంది ఇప్పటి వరకు.
ఇంకా పెరిగే ఛాన్స్ ఉందా లోపలికి వెళ్ళిన తర్వాత?
<laughs> ఆ! మేబీ. <laughs>
రైట్ అండి, I wish all the best. బాగా ఎంజాయ్ చేయండి, బాగా టైర్డ్ అయిపోవాలని నేను కూడా కోరుకుంటున్నా.
Thank you.
Bye, take care.
Thank you.
మరి నిజంగా లోపల చాలా అద్భుతంగా ఉందండి. అసలు నాకైతే మాటలు రావట్లేదు, ఏం చేయాలో కూడా తెలియట్లేదు. ఓ చూసారా, నేను పడుతున్న కష్టానికి దేవతలు గుర్తించి పైనుంచి నా మీద పూల వర్షం కురిపించారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం, హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకొని తీరాల్సిందే. సో చూడండి, అసలు ఈ ఫ్లవర్స్ పేరేంటో నాకైతే తెలియదు కానీ చాలా బాగున్నాయండి. ఒకసారి చూద్దాం. వెళ్తారా? ఓ ఓ ఓ నిజంగా చాలా బాగున్నాయి అనమాట. ఎంత అద్భుతంగా ఉందండి. ఇట్లాంటి ఫ్లవర్ ఇచ్చి ఇట్లా మోకాల మీద కూర్చొని <clears throat> ఇంకా అర్థమైపోయింది కానీ నేనేం చెప్పబోతున్నా, చెప్తే ప్రపంచంలో ఎవరైనా సరే సరే ఓకే అనేయాల్సిందే, అలా ఉందన్నమాట ఇక్కడ. సో ఇదే లొకేషన్ తీసుకొచ్చి మరి ఇదే ఫ్లవర్ ఇవ్వాలన్నమాట. వేరే ఫ్లవర్స్ వేస్తే కొంచెం కష్టం, కానీ చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది. సో లోపల చూసారుగా, ఏదో ఫారెస్ట్లోకి పోతున్నట్టుంది, కానీ ఫారెస్ట్ కాదనమాట, ఎకో పార్క్లో ఇంకా లోపలికి వెళ్దాం. నాతోనే వచ్చి మీరు ఎక్కడ మిస్ కావద్దు, ఓకేనా? వచ్చేయండి.
ఎవరక్కడ మంత్రి సేనాపతి ఏరు ఎందు ఎడెళ్ళిపోయారు అందరూ? ఏ బాబాయ్ అదేనండి బాబు, ఇక్కడ కూర్చోగానే ఆ ఫీలింగ్ వచ్చేసింది. అంటే సింహాసనలాగా అనిపించేసరికి నేనేం మాట్లాడుతున్నా నాకే అర్థం కాలేదు. అసలు ఇది చెట్టు అండి యాక్చువల్గా సింహాసనంలాగా దీన్ని చూడండి, అంటే దాని దీని వయసు దాదాపు వెయ్యి సంవత్సరాల పైన మనకు తెలుస్తుంది. అసలు చూడండి ఎలా ఉందో చెట్టు అంటే ఎవరైనా నమ్ముతారండి? నమ్మాలి, తప్పదు మరి. సో అలా ఉందన్నమాట. ఇక్కడ సింహాసనంలాగా ఉంది, కంఫర్ట్గా కూర్చోవచ్చు, హ్యాపీగా సరదాగా మాడుకోవచ్చు. నిజంగా అయితే లోపలైతే మాత్రం అది అసలు ఎక్స్పీ ఎక్స్పీరియన్స్ మార్వలెస్, సూపర్ ఫ్యాంటాస్టిక్ అంతే, అంతకుమించి ఏం చెప్పలేం. సో చూడండి ఎంత బాగుందో ప్రతి చెట్టు కూడా. దీన్ని అసలు ఇట్లా ఎట్లా తయారు చేసే, ఎట్లా వచ్చింది, ఇట్లా ఇది ఇట్లా రావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది, ఇవన్నీ ఆలోచిస్తుంటే మాత్రము ఎక్కువగా ఆలోచిస్తే మైండ్ పాడైపోద్దేమో, ఆలోచించిన వరకు చాలే అని చెప్పి వెళ్ళిపోవాలనిపిస్తుంది. బట్ ఏమైనా లోపలైతే మాత్రం చాలా సూపర్ బండి. సో చూ ప్రతి ఇక్కడ దాదాపు అంటే ఈ ఒక్క చిన్న స్పేస్లో దాదాపు ఒక పది పది చెట్లు దాకా ఉన్నాయి. సో చెట్లన్నీ కూడా అవే మోడల్ తోటి అట్లాగా అంటే కూర్చోడానికి వీలుగా అలా అలా వచ్చాయన్నమాట. అంటే షేప్ అలా చేశారు వీటిని. నిజంగా భగవంతుడు సృష్టి చేస్తే మానవుడు దానికి ప్రతి సృష్టి చేస్తున్నట్లు అనిపించింది నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత. ఏమన్నానండి అసలు మాటలు వస్తలేవు, మరి ఏం చేద్దాం, కానీ మాట్లాడాలి కదా తప్పదు. మాటలైతే మాత్రం నిజంగా రావట్లేదు. అలా వెళ్దాం, ఇంకా చాలా ఉంది, ఏది మిస్ కాకూడదు, మనం వెళ్ళిపోదాం. ఏముందండి బాబు, ఏమన్నా ఉందా ఏముందా, అబ్బా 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 అబ్బా, ఒక ఇది భలే ఉంది అనుకునేసరికి ఇంకోటి అబ్బా ఇది ఇంకా బాగుంది అనిపిస్తుంది, ఇది ఇంకా బాగుంది అనుకునేసరికి ఇంకోటి ఇది బ్రహ్మాండం అనిపిస్తుంది. ఒకటి దాంతో ఒకటి తలదాన్ని ఇలా పోటీ పడుతున్నాయి అనమాట. సో ఈ కుండలు చూసారా, మనకు పాత రోజుల్లో మంచినీళ్ళు బియ్యం అట్లాంటి పెద్దవాళ్ళు దాచిపెట్టుకుంటారు అట్లా ఉన్నాయన్నమాట. అంటే ఆ కల్చర్ నుంచి ఈ కల్చర్ దాకా మొత్తం అంతా కూడా తీసుకొస్తున్నారు. అండ్ చాలా బాగుందండి. గ్రీనరీ కావచ్చు, లోపల చెట్లు కావచ్చు, మనం ఎప్పుడూ బయట ఇలాంటి మొక్కలు ఉన్నాయా అనే విషయం మనకు తెలియదు, అలాంటి మొక్కలు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఓవరాల్గా అయితే అదుర్స్ నెక్స్ట్ లెవెల్. సో మీరు ఎప్పుడైనా సరే అలా సరదాగా ఒక బ్యాగ్ బట్టలు వేసుకొచ్చేసి అనుకోండి, బ్యాగ్ మీద బట్టలు పెట్టుకొని ప్రకృతిలో ప్రశాంతంగా జీవించి ఇక్కడే స్నానం చేసి ఇక్కడ భోజనం చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు అనమాట. నిజంగా చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా ఫైనల్ టచ్, ఒక అద్భుతమైన ఫైనల్ టచ్ అయిపోతున్నాను, వెళ్ళిపోదాం పదండి. సో ఈ మంత్ ట్వంటీ ఎయిత్ నుంచి ఎక్స్పీరియం ఎకో పార్క్ను సందర్శకుల కోసం రెడీ చేసేసారు. లోపలికి వచ్చిన తర్వాత ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం వండర్ఫుల్. అసలు నేను నేను చెప్పడం కాదు కానీ ఇక్కడికి వచ్చిన వాళ్ళతో నేనే చెప్పేస్తాను మీతో. హాయ్, మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్, హలో, మనీష్, కోకాపేట నుంచి వస్తున్నా.
మనీష్. సో ఎలా ఉందండి ఇక్కడ?
యా, బాగుంది లొకేషన్ అంతా బాగుంది. నేను I think first చూస్తే మనం ఇండియాలోనే అనుకుంటారు ఫస్ట్ జనాలు, కానీ ఓకే, ఏదో డిఫరెంట్ వరల్డ్లోకి వచ్చినట్లు అనిపిస్తుంటుంది.
ఓకే,
స్టోన్స్ అయినా కానీ ట్రీస్ అయినా కానీ డిఫరెంట్, మనం ఎక్కడ చూసుండకుండా వచ్చి ఇలాంటి స్టోన్స్. యా, బాగుంది అంత లొకేషన్ కూడా.
రైట్.
ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ ఉన్నట్టుంది, బట్ ఓకే, బాగుంది.
రైట్. యాక్చువల్గా మనం డైలీ ఎలా అయిపోతుందంటే మెకానికల్ లైఫ్, పొద్దున్న లేసాము, ఆఫీస్కి వెళ్ళాము, తర్వాత వచ్చి రిలాక్స్.
అవును. అవును.
సో అవన్నీ పక్కన పెట్టేసి ఇక్కడికి వస్తే ఎట్లా ఉంది?
యాహ్! అవన్నీ యాహ్! లైఫ్‌లో అందరికీ ఏదో బిజినెస్ అనేసి ఆహ్, జాబ్ అనేది ఉంటది. యాహ్! డెఫినెట్‌లీ ఒకసారి వీకెండ్ ఆర్ ఏదైనా లీవ్ తీసుకొని రావాలి. ఒక మంచి ఎక్స్‌పీరియన్స్ అవుతది అందరికీ. Because ఈ చెట్లు, ఈ నేచర్ నాకు తెలిసి మీరు బయట ఇంకెక్కడ చూడకుండొచ్చు. వస్తే మీరు వర్త్ వర్త్ అనిపిస్తది.
Right, thank you.
Yeah!
మీకు విషయం తెలుసా, ఈ ఎకో పార్క్లో నా శిల్పం, నా గర్ల్ ఫ్రెండ్ శిల్పం కూడా పెట్టారండి. నమ్మట్లేదా? ఇగో అక్కడ చూడండి, అటు పక్క నేను, ఇటు పక్క మా గర్ల్ ఫ్రెండ్. సో నైస్ కదా, రైస్ చాలా బాగుంది. అండ్ మొత్తం ఏదైనా ఒక మూవీ కానీ ఇంకో దానికి కానీ ఒక మన లైఫ్ ఈవెంట్ కూడా క్లైమాక్స్ బాగుంటే బాగుంటుంది అనిపిస్తుంటుంది కదా. ఇప్పుడు నేను మిమ్మల్ని క్లైమాక్స్ స్టేజ్కి తీసుకెళ్తాను అనమాట. ఇదేంటి సినిమానా, క్లైమాక్స్ ఏంటి అని డౌట్స్ కామన్గా వస్తుంటాయి, ఎందుకంటే మన మనుషులమే కదా. సో సినిమా కాకపోయినా ఒక ప్రపంచంలోకి నేను మిమ్మల్ని తీసుకొచ్చాను. సో ఈ ప్రపంచంలో ఫస్ట్ నుంచి అంతా కూడా బాగా మిమ్మల్ని తిప్పేసిన తర్వాత అసలు క్లైమాక్స్ చూపించకపోతే ఏంద్రా క్లైమాక్స్ కొంచెం డల్గా ఉంది, పెద్దగా లేదే అని అనుమానాలు మీకు రావచ్చు, ఆ ఫీల్ కూడా రావచ్చు. సో నేను మీకు ఆ ఛాన్స్ ఇవ్వను. ఖచ్చితంగా క్లైమాక్స్ అయితే మాత్రం అదిరిపోద్ది. ఒక మంచి లొకేషన్ మిమ్మల్ని ఇప్పుడు తీసుకెళ్ళబోతున్నాను. నేనైతే మాత్రం ఖచ్చితంగా గ్యారంటీ ఇవ్వగలను, సూపర్ చెప్పినట్టే తీసుకెళ్ళడని. ఒకవేళ మీకు అంత సాటిస్ఫాక్షన్ కలగకపోతే మీరే వచ్చేసేయండి, ఓ ఆ రోజు అతను చెప్పింది కరెక్టే, నిజంగా బాగుంది అనిపిస్తుంది అనమాట. రైట్, వెళ్తున్నాను. సో ఎంటర్ అయిపోతున్నమాట. ఇక్కడ మొత్తం అంతా కూడా దాదాపు మనం ఇందాక మాట్లాడుకుంటూ ఇరవై ఐదు వేల రకాల ప్లాంట్స్ ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఆ ప్లాంట్స్ ఏంటి అంటే పేర్లు అఫ్ కోర్స్ నాకు కూడా తెలియదు, కాకపోతే నేను కూడా మీలాగా ఇప్పుడే వచ్చాను అనమాట, చూద్దాం ఎలా ఉందని. కానీ చూస్తుంటే మాత్రం చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఎస్, మిస్టీరియస్ జర్నీ అని ఒక మూవీ వచ్చింది కదా, దాంట్లో గుడ్లు ఉంటాయి. సో చూడండి ఆ రాళ్ళు అట్లా గుడ్లులాగా అనిపిస్తుంది నాకు. ఇది చూడగా నాకు అది గుర్తొచ్చింది, ఓ ఆ మూవీలో కూడా ఎట్లానే ఉంటుంది కదా అని. ఎనీవే ఇదనమాట ఫైనల్లీ. సో చూసారు కదా, అసలు ఈ దీన్ని చేసిన వాళ్ళ థాట్కి వాళ్ళ ఐడియాకి మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పి తీరాల్సింది. That there is no doubt about it అనమాట. సో మొత్తం అంతా కూడా మనకి ఎటు చూసిన పచ్చని, ఒక మూవీలో శ్రీరాములయ్య మూవీలో సాంగ్ ఉంది, భూమికి పచ్చని అని. సో ఇక్కడ పచ్చతో పాటు రకరకాల కలర్లు కూడా వేసేసారనమాట. సో అలా ఉంది ఇక్కడ. అద్భుతం అండి. ఇంజనీరింగ్ థాట్స్ వచ్చిన వాళ్ళకి, దీన్ని డిజైన్ చేసిన వాళ్ళకి మనం రెండు చేతులు ఎత్తి దండం పెట్టినా తప్పు లేదు స్వామి, నిజంగా భలే ఉందన్నమాట. ఏమేమి చెప్పమంటారు చెప్పండి, నాకైతే మాటలు రావట్లేదు. సో మళ్ళీ ఇంకొకసారి వస్తే కూడా బాగుండు అనిపిస్తుంది. సో వస్తాను ఖచ్చితంగా, నాతో పాటు మిమ్మల్ని అందరూ కూడా నేను తీసుకొస్తాను. మిమ్మల్ని అందరూ ఉంటే అందరూ వచ్చి ఇంటికి వచ్చి పిలవను అనమాట. సో నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేసింది అది మీతో షేర్ చేసుకుంటాను. మొత్తం ఇదండి, చూసారు ఎలా ఉందో. మనం స్టార్టింగ్ నుంచి బిగినింగ్ వరకు ఏది మిస్ కాలేదు. సో సారీ, బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏది మిస్ కాలేదు, అంత బాగుంది. లోపలైతే మాత్రం ఎంత చెప్పినా తక్కువ లేదు, ఏ చెప్పిందే చెప్తున్నాడు చెప్పిందే చెప్తున్నాడు ఫీలింగ్ మీకు రావచ్చు. అందుకని ఇంక నేను ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా మనం వీక్లీ ఫైవ్ డేస్ పని చేస్తూనే ఉంటాం, ఎందుకంటే ఉదయం లేస్తే పిల్లలకి స్కూల్స్, మనకు బిజినెస్, జాబ్స్, అదేవిధంగా స్టడీస్, వాటెవర్, అంటే ఎవరి పనులు వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. సో అవన్నీ పక్కన పెట్టేసి ఒక్కరోజు లైఫ్లో ఒక్కరోజు అలా సరదాగా పర్మిషన్, లీవ్ ఏదో ఒకటి తీసుకొని ఇలా వచ్చేసి అనుకుంటే పొద్దున మీరు ఒకవేళ అన్మ్యారీడ్ అయితే మీ girl friends or boy friends, లేదా మీరు ఫ్యామిలీ మెంబర్స్ అయితే, ఫ్యామిలీ పర్సన్ అయితే పిల్లలు, అమ్మ నాన్న, భార్య భర్త అందరు కలిసి ఎక్కడికైనా వచ్చేసారు అనుకోండి, అప్పుడు నన్ను ఖచ్చితంగా గుర్తు చేసుకుంటారు, ఓ ఆ రోజు అతను చెప్పింది కరెక్ట్ అని. సో ఇదనమాట ఓవరాల్గా Experium Eco Park గురించి. నేనైతే ఫుల్ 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 ఎంజాయ్ చేశాను, దాని అసలు డౌటే లేదు, సెకండ్ థాటే లేదనమాట. సో జర్నీ దాదాపు హైదరాబాద్ నుంచి మనకి ఇక్కడ ఒక twenty seven to thirty five kilometres వస్తుంటుంది అనమాట అటు ఇటుగా. సో హ్యాపీగా వెహికల్స్లో వచ్చేయచ్చు. కాకపోతే ఇక్కడ క్యాబ్ బుక్ చేసుకుందామని వచ్చే వాళ్ళకి కొంచెం ఇబ్బంది, ఎందుకంటే ఊరు చివరి ఉంది కాబట్టి. నాకైతే ఇక్కడ ఎక్కడ క్యాబ్స్ లాంటివి కనిపించలేదు. అఫ్కోర్స్ మీరు పికప్ అండ్ డ్రాప్ తీసుకొని వచ్చే పని అయితే ఓకే, బట్ అక్కడ ఇక్కడికి వచ్చి డ్రాప్ చేసి మళ్ళీ ఇక్కడ పికప్ ట్యాక్సీ అంటే కొద్దిగా కష్టమే, ఒకసారి ఆలోచించుకోండి. ఓన్ వెహికల్స్ ఉంటే మాత్రం ఇంకా అంతే, ఇంకా చెప్పనక్కర్లేదు. పొద్దున సాయంత్రం అంటే ఇంకోటి ఇక్కడ ఫైవ్ లోపల వరకే ఉంటుంది, ఫైవ్ తర్వాత అందరినీ బయటికి పంపించేస్తారనమాట. సో ఈవినింగ్ ఫోర్కి రావచ్చు కదా లేకపోతే అనుకుంటే కొద్దిగా మీరు తప్పులో కాలేసినట్లే. సో మార్నింగ్ వస్తే తిరగడానికి చాలా ఉంది, ఎందుకంటే వన్ ఫిఫ్టీ ఏకర్స్ కాబట్టి తిరగాల్సింది చాలా ఉంది, చూడాల్సింది కొండంత ఉందన్నమాట. సో అలా చూసుకొని హ్యాపీగా సరదాగా ఇక్కడ అలా ఇక్కడ ఫుడ్ కోర్ట్స్ కూడా ఉన్నాయి. హ్యాపీగా lunch or whatever snacks తీసుకొని సరదాగా సాయంత్రం ఫైవ్కి ఇంటికి వెళ్ళి ఈ ఎక్స్పీరియన్స్ని మన friends and family members, colleagues, neighbours అందరితో కూడా షేర్ చేసుకోవచ్చు. So this is Joseph signing off. Bye.